మీకు ఎప్పుడైనా మీరు వెళ్ళిన చోట పార్కింగ్ దొరక్క రోడ్డు మీద ఎక్కడైనా పార్క్ చేస్తుంటే టక్ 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 అని ఆ బిల్డింగ్ ఓనరు, వాచ్మెను, లేకపోతే ఒక బౌన్సరు వచ్చి ఇక్కడ పార్క్ చేయకూడదు, అసలు కుదరదు అని హడావిడి చేసిన సందర్భాలు ఎదురైనాయి. నాకు నిన్నే ఒకటి ఎదురైంది. వెళ్ళిన ఆఫీస్లో పార్కింగ్ స్పేస్ లేకపోతే 2 స్ట్రీట్లు అవతల ఖాళీ రోడ్లో పార్క్ చేస్తున్నాం. హడావిడిగా ఒక బౌన్సరు, ఒక వాచ్మెన్ వచ్చి ఇక్కడ పార్క్ చేయడానికి లేదు అది ఇది అన్నారు. టక్కని డౌట్ వచ్చి అటు ఇటు చూశాను, ఎక్కడైనా నో పార్కింగ్ బోర్డు ఉందా అని. నో పార్కింగ్ బోర్డు లేదు. పోనీ ఇదేమన్నా వాళ్ళ గేట్ ముందు ఉందా అని చూశాను, లేదు. చుట్టుపక్కల స్కూల్స్, హాస్పిటల్స్ ఏమైనా ఉన్నాయా? ఏం లేదు. ఎందుకు హడావిడి చేస్తున్నారు, ఏం సంగతి అని అడిగాను. అడిగితే మా సార్ వాళ్ళు పెట్టొద్దన్నారు, ఇది ఒక పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళ ఆఫీసు, మీరు ఇక్కడ పెట్టడానికి లేదన్నారు. సరే చిన్నగా అడిగాను, ఇంకెక్కడ పెట్టుకోవాలో చూపిస్తే అక్కడ పెట్టుకుంటామని. అంటే మాకు అదంతా తెలియదు, ఇక్కడ పెట్టడానికి లేదన్నారు. ఇంకా మా వాళ్ళు కొంచెం అక్కడ బాగానే హడావిడి జరిగింది, వాళ్ళే ఇంకో ప్లేస్ చూపిస్తే అక్కడ పెట్టుకున్నాం. పాయింట్ ఏంటంటే అసలు ఎక్కడ పార్క్ చేయాలి, ఎక్కడ పార్క్ చేయకూడదు, ఎందుకు, రూల్స్ ఏంటి, ఇలా వీళ్ళెవరో డిఫైన్ చేయడానికి అవుతుందా? చేస్తే పోలీసులు చెప్పాలి ఇక్కడ పార్క్ చేయకూడదని. లేదు వాళ్ళ ఇంటికి అడ్డంగా పెడుతుంటే చెప్పచ్చు వాళ్ళు, ఇది ఇంటికి అడ్డంగా పెడుతున్నారు, ఇక్కడ ఇది ఆఫీస్ ఉంది అందువల్ల పెట్టకూడదని. కేవలం మీకు డబ్బు ఉందనో, కేవలం మీకు పరపతి ఉందనో, మా అసోసియేషన్ డిసైడ్ చేసింది కాబట్టి మా అపార్ట్మెంట్ ముందు పెట్టకూడదనో ఇలా చెప్పడానికి వాళ్ళకి అధికారం ఉందా? మనకు పార్కింగ్ ప్లేస్ దొరికితే పెట్టుకోవడానికి ఇబ్బంది ఏం లేదు ఉన్న ప్లేస్లోనే. కానీ ఖాళీగా ఉన్న రోడ్లో ఏ ఇబ్బంది పెట్టకుండా రూల్స్ అన్నీ ఫాలో అవుతూ సైడ్కి పెట్టుకుంటే వాడు ఎవడో వచ్చి చెప్తే ఇంకెక్కడ పెట్టుకోవాలి? అసలు ఒకసారి చూద్దాం మనకు what are the rules that we have to follow while we park. ఎలాంటి ప్లేసుల్లో పార్కింగ్ చేయకూడదో ఒక్కసారి అనుకుందాం. నో పార్కింగ్ జోన్స్ ఉంటాయి, ఓకే అగ్రీడ్. అలాంటి చోట్ల పార్కింగ్ చేయకూడదు, అక్కడ బోర్డు పెట్టిండదు కాబట్టి పార్క్ చేయకూడదు. సైడ్ వాక్వేస్ మీద కానీ ప్రైవేట్ ప్రాపర్టీస్లో కానీ పార్క్ చేయకూడదు, అగ్రీడ్. వాళ్ళెవరో ప్రాపర్టీలో మనం పెడితే తప్పు, పెట్టకూడదు. హెవీ ట్రాఫిక్ ఏరియాస్లో అవును సైడ్ పార్క్ చేస్తే ట్రాఫిక్ జామ్ అయిపోతుంది కాబట్టి పార్క్ చేయకూడదు, తప్పు. ట్రాఫిక్ ఫ్లో ఉండే చోట ఆపోజిట్ సైడ్కి పార్క్ చేస్తే అది ఇష్యూ అవుతుంది కాబట్టి పార్క్ చేయకూడదు, అగ్రీడ్. రోడ్డు మార్కింగ్లు ఉన్న చోట ఆ మార్కింగ్కి దాటిన తర్వాతే పెట్టుకోవాలి కానీ రోడ్డు మీదకి పెట్టకూడదు. ప్లస్ వైట్ మార్క్ సెంటర్లో ఉన్న వాటికి రోడ్స్కి అటు ఇటు పార్క్ చేయకూడదు because of security reasons, agreed. Schools, hospitals, bus stops ఇలాంటి వాటికి దగ్గరలో ఉన్నప్పుడు పెట్టకూడదు, ఒప్పుకుంటాం, అగ్రీడ్. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, క్రాసింగ్ల దగ్గర, బ్రిడ్జిల దగ్గర పెట్టకూడదు, ఒప్పుకుంటాం. ఎక్కడన్నా కర్వులు తిరిగేటప్పుడు ఇంకోటప్పుడు కనీసం ఒక 50 మీటర్ల దూరంలో కర్వ్ కనపడేలాగా, లేకపోతే అక్కడ వెహికల్స్ వచ్చే వెహికల్స్ కనపడేదానికి అడ్డంగా పెట్టకూడదు. ఇలాంటివి జరిగినప్పుడు ట్రాఫిక్ పోలీసులకు కానీ పోలీసులకు కానీ మన వెహికల్ని టో చేసుకుపోయే అధికారం ఉంటుంది, ఫైన్స్ వేసే అధికారం ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ ఇవి ఏ ఇష్యూస్ లేకుండా అన్నీ కరెక్ట్గా ఉన్న ఖాళీ రోడ్లో సైడ్కి పార్క్ చేసుకుంటుంటే కేవలం వాళ్ళకి డబ్బు ఉందని, కేవలం వాళ్ళకి పరపతి ఉందని ఇక్కడ పెట్టడానికి లేదు అనడానికి వాళ్ళకి అధికారం లేదు. ఎందుకంటే మనము రోడ్ ట్యాక్సీలు కడుతున్నాం, మనము జిఎస్టీలు కడుతున్నాం, మనము ఇన్కమ్ ట్యాక్సీలు కడుతున్నాం, అన్ని రకాల ట్యాక్సీలు మనము కడుతున్నాం. ఇంకా వాళ్ళే కట్టడం లేదు, ఎలా ఎగ్గొట్టచ్చా అని వాళ్ళు చూస్తున్నారు. ఇందులో పాపం చెప్పే వాచ్మెన్లది కానీ బౌన్సర్లు కానీ వాళ్ళ తప్పు ఉండదు. ఈ పైవన్నీ సందర్భాల్లో పెట్టకూడదు ఒప్పుకుంటాం, అంతేగాని జస్ట్ నీకు పరపతి ఉందనో, నీకు డబ్బు ఉందనో, ఇది మా ఆఫీస్ అనో, కాబట్టి మేమే పెట్టుకోవాలనో ఇవన్నీ చెప్పకూడదండి. నీకు అంత డబ్బు ఉంటే ఇంకో 4 కార్లు కొని నీ పార్కింగు అంటే ఇక్కడంతా మా వాళ్ళే పెట్టాలనుకున్న దగ్గర కార్లు పెట్టేయండి, అప్పుడు మేము పెట్టలేం కదా. లేదా పరపతి ఉంది అనుకుంటే ఓ నో పార్కింగ్ బోర్డు తెప్పించి పెట్టుకోండి గవర్నమెంట్ చేత, మీకు అంత పరపతి ఉంటే. అంతేగాని అలాంటి చోట్ల కూడా కార్ పార్క్ చేసుకోకూడదు అంటే ఇంక ఏ ఊరికి వెళ్ళాలి? పెరుగుతున్న పాపులేషన్తో పాటు సిటీస్లో ఈ vehicle problem, car parking problem అనేది కామన్గా ఉంది. సెవెరల్ సొల్యూషన్స్ వస్తూ ఉన్నాయి. మల్టీ స్టోరేజ్ బిల్డింగ్స్ వస్తున్నాయి, ఓన్లీ పార్కింగ్ కోసం ప్లేసెస్ వస్తున్నాయి, షేర్డ్ స్పేసెస్ వస్తున్నాయి, షేర్డ్ పార్కింగ్ స్పేసెస్ వస్తున్నాయి, మల్టీపర్పస్ పార్కింగ్ ఏరియాస్ వస్తున్నాయి. కానీ దేనిలోనూ కంప్లీట్ సొల్యూషన్ రావడం లేదు. మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా? చేసింటే దీనికి ఏం సొల్యూషన్ ఉంటే బెటర్ అనుకుంటున్నారు? What can government do about this? తెలిస్తే కమెంట్ చేయండి.